నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
రైతులకు ఆర్థిక సహాయం అందించేలా అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంపై క్షేత్రస్థాయిలో విస్తృత అవగాహన కల్పించండి. జిల్లా జాయింట్ కలెక్టర్ చిత్తూరు రైతులకు ఆర్థిక సహాయం అందించేలా అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంపై క్షేత్రస్థాయిలో విస్తృత అవగాహన కల్పించాలని వ్యవసాయ, ఉద్యాన శాఖ అధికారులను జిల్లా జాయింట్ కలెక్టర్ విద్యాధరి ఆదేశించారు. జాయింట్ కలెక్టర్ ఛాంబర్ నందు వ్యవసాయ, ఉద్యాన శాఖ అధికారులతో జిల్లా జాయింట్ కలెక్టర్ సమీక్షిస్తూ ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయిన రైతులకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం ద్వారా ఆర్థిక సహాయం అందుతుందన్నారు. ఈ పథకంపై ఎంపిక చేసిన పంటలను సాగు చేసి నిరంతర సమయంలో ప్రీమియం చెల్లించి నమోదు చేసుకున్న కౌలు రైతులకు సహా రైతులందరికీ ఈ పథకానికి అర్హులన్నారు. బ్యాంకుల ద్వారా రుణం పొందిన వారు బ్యాంకులో ప్రీమియం చెల్లించి బీమా సౌకర్యం పొందవచ్చని, బ్యాంకు రుణం పొందని వారు తమ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్, సచివాలయం, పోస్ట్ ఆఫీసుల ద్వారా ప్రీమియం చెల్లించవచ్చన్నారు. ప్రీమియం తీసుకునే విషయంలో దళారులను నమ్మవద్దని, రైతులను క్షేత్రస్థాయిలో అవగాహన పెంచేలా వ్యవసాయ, ఉద్యాన సహాయకులచే అవగాహన పెంచేలా సూచించారు. బీమా చేసిన పంట వివరాలు ఈ పంటలో సక్రమంగా నమోదు అయ్యేలా లేదో రైతులు సరిచూసుకోవాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ, ఉద్యాన పశుసంవర్ధక శాఖ అధికారులు Muralikrishna, Madhusudan Reddy, Prabhavati, LDM Harish, Chittoor RDO Srinivasulu, CPO Sambasivareddy తదితరులు పాల్గొన్నారు.